మానవత్వం మంటగలిచిపోతుంది. అసలు మనుషులకు మనిషి జీవిత విలువలు తెలవకుండా పోతున్నాయి. ప్రేమల పేరుతో, ఆస్తి తగాదాలతో, చిన్న చిన్న గొడవలతో, క్షణికావేశాలతో ఆత్మహత్యలు, హత్యలు, హత్యాచారాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఈ ఇవన్నింటినీ చూస్తే స్థానికులంతా భయభ్రాంతులకు గురవుతున్నారు. అసలు ఎవరు ఆపగలుగుతారు ఈ నేరాలని, ఈ ఘోరాలని ఎవరు ఆపగలుగుతారని చెప్పి ఒక ప్రశ్న తలెత్తుతుంది. ముఖ్యంగా వరంగల్ కమిషనరేట్ పరిధిలో చూస్తే చాలా చాలా సంఖ్యలో ఈ క్రైమ్ రేట్ అనేది పెరిగిపోయిందని చెప్పి చెప్పుకోవచ్చు. నిన్న చూస్తే చెన్నారావుపేట లోపల జరిగిన పదహారు చింతల తండాలో జరిగిన హత్య అనేది చిన్న ప్రేమ పేరు విషయంతో ఇద్దరి ప్రాణాలను బలిగొన్నది. దాంతో స్థానికంగా ప్రజల్లో చాలా తీవ్ర భయభ్రాంతులు అనేటి నెలకొన్నాయి. ఇటీవల కాలంలో చూస్తే వరుసగా వరంగల్ కాశీబుగ్గలో కుటుంబ తగాదాలతో భార్య భర్త భార్యను హతమార్చి తాను ఆత్మహత్య చేసుకుని ముగ్గురు పిల్లల్ని అనాథలుగా చేశాడు. గత నెలలో హనుమకొండ జూలేవాడలో భర్త భార్యను హత్య చేశాడు. నేరాన్ని మరో వ్యక్తిపై మోపేందుకు ప్రయత్నించి పోలీసులకు చిక్కాడు. గత నెలలో ముప్పై అర్ధరాత్రి దాటిన తర్వాత మట్టెవాడ ఠాణా పరిధిలో రోడ్డుపై నిద్రిస్తున్న కూలీని స్థానిక వ్యక్తి హత్య చేశాడు. రోడ్డుపై నిద్రించే విషయంలో వచ్చిన చిన్న గొడవకు హత్యకు దారితీసిందంటే అసలు వీళ్లకు మాన ప్రాణాల విలువ ఎంత దిగజారిపోయింది అర్థం అర్థమవుతుంది. వరంగల్ జిల్లా రాయపర్తి ఠాణా పరిధిలో బుర్హాన్పల్లి తాజా మాజీ సర్పంచ్ని భూ తగాదాల విషయంలో ప్రత్యర్థులు దారుణంగా హత్య చేశారు. ఇలా చూస్తే వరంగల్ కమిషనరేట్ పరిధిలోనే ఎక్కువగా ఈ హత్యలు, క్రైమ్ రేట్ పెరిగిపోతుందని చెప్పి చెప్పుకోవచ్చు. భయభ్రాంతులకు గురవుతున్న ప్రజలు అసలు ఎవరికి చెప్పుకోవాలి మా బాధల్ని, ఎవరు మాకు రక్షగా ఉన్నారు, ఎవరు మమ్మల్ని కాపాడతారు, ఉన్నారా లేరా, మరి ఎలా బతకాలి అని చెప్పేసి భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి. ముఖ్యంగా ఏడు నెలల కాలం లోపల వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఇరవై నాలుగు హత్యలు, యాభై తొమ్మిది హత్యాయత్నం కేసులు నమోదు కావడం ఇక్కడ పరిస్థితి తీవ్రతను అద్దం పడుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. అసలు మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఠాణాల్లోకి వెళ్తే రికమెండేషన్స్, నాయకులు, నాయకుల ఒత్తిళ్ళు, ఒత్తిళ్లతోనే వచ్చిన అధికారులు నాయకులకు ఊడిగం చేయడం, ఇవన్నీ చూస్తుంటే బాధితులకు అటు నష్టం చేసిన వారికి ఎవరికి న్యాయం జరుగుతుంది అర్థం కాని పరిస్థితి. సామాన్యులకు సామాన్యంగా వెళ్తే న్యాయం జరగట్లేదు అనేది ఒక అపవాదు మాత్రం స్పష్టంగా కనబడుతుంది. కమిషనరేట్ అయినా కూడా ఇంతవరకు ఇలాంటి క్రైమ్ రేట్ పెరగడం అనేది ఏం చేయాలి అర్థం కాని దుస్థితి లోపల సామాన్య ప్రజలందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జీవించాలా లేకపోతే ఎవరికి మొర చెప్పుకోవాలి, ఇప్పుడు దేవుడే దిక్కా అన్న చందాన తయారైందని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
చట్టాలు మారాయని చెప్పి చెప్తా ఉన్నారు. మారిన ఈ కొత్త చట్టాలతోనైనా ఈ క్రైమ్ రేట్ని తగ్గిస్తుందా? మరి అధికారులు ఆ దిశగా పయనిస్తారా? పయనించి పనిచేస్తారా? ఈ రాజకీయ నాయకులకు ఓడిగం చేయడమే సరిపోతుందా? ఎన్ని కొత్త చట్టాలు వచ్చినా పాత చట్టాలున్నా రాజకీయ నాయకులకు, ఎమ్మెల్యేలకు, మంత్రులకు ఊడిగం చేసే అధికారులు ఉన్నంత వరకు ఎవరు న్యాయం చేయలేరు అనేది ఒకటి ప్రజల్లో అపనమ్మకం కలుగుతూ ఉంది. కొందరు అధికారులు మాత్రం ప్రజల కోసము మాకు వచ్చిన ఈ అదృష్ట జాతకం, మంచి జాబ్ వచ్చింది, ఒక పోలీస్ అధికారిగా అన్నీ తానై అందరికీ రక్షణ కల్పించడమే కాకుండా ఆ వారి జీవితాల్లో వెలుగు నింపేందుకోసం నాకు దేవుడిచ్చిన మంచి అద్భుత అవకాశం అని చెప్పి కొంతమంది అధికారులు పనిచేస్తున్నారు. కానీ అదే దిశగా అందరూ పనిచేస్తే ఈ క్రైమ్ రేట్ పెరగకుండా ఏదైనా నేరం చెయ్యాలి అంటే భయం కలిగేలాగా ప్రవర్తిస్తే బాగుంటుంది. ప్రభుత్వాలు కూడా ఆ దిశగా కొత్తగా చట్టాలు తీసుకురావడం, ఆ అధికారులను ఆ చట్టాలను వినియోగించేలాగా ప్రేరేపించడం అనేది చాలా ముఖ్యమని చెప్పి చెప్పుకోవచ్చు. చూద్దాం, నిన్న జరిగిన ఘటనతో మాత్రం వరంగల్ ఉమ్మడి జిల్లాలో ప్రజలందరూ కూడా ఉలిక్కిపడ్డారు. చిన్న విషయానికి ఇంత రెండు ప్రాణాలు తీయడం, ఇద్దరికి గాయాల పాలై ఆసుపత్రిలో చేరడం, అసలు మనుషులు ఎటుపోతున్నారు? మరి యుక్త వయసులో ఉన్నవారు వారికి జీవిత విలువలు ఎందుకు నేర్పట్లేదు? తల్లిదండ్రుల పెంపకం లోపమా? అర్థం కాని దుస్థితి కనపడతా ఉంది. అందరూ ఆలోచించాల్సిన విషయం, ఆలోచించాల్సిన విషయం, జీవిత విలువలు తెలుసుకోవాల్సిన విషయం చాలా ఇంపార్టెంట్. కెమెరామెన్ శివతో నరేందర్, NSR news, వరంగల్.